రాజకీయాలు ఇప్పుడు అత్యంత కలుషితమైపోయాయి. భుజాలు అరిగిపోయేలా జెండా మోసేటువంటి కార్యకర్తని, పార్టీ కోసం గుడ్డలు చించుకునేటువంటి క్యాడర్ని వాడుకొని వదిలేయటంలో ఈరోజు అన్ని పార్టీలు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆన్ రికార్డ్ చెప్పండి, రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైసీపీ మిమ్మల్ని వాడుకొని వదిలేదు అన్న గ్యారంటీ మీకుందా? నమ్మకం ఉందా అసలు మీకు నిజంగా?
కృష్ణవేణి పదవుల కోసం పనిచేయట్లే. ఒకటి వాడుకొని వదిలేయటానికి పార్టీ వాడుకొని వదిలేస్తుంది, లేకపోతే నాయకుడు వాడుకొని వదిలేస్తాడు, పని చేయించుకొని వదిలేస్తాడని అనే మాటకి నాకు ఇష్టమయ్యి ఆ పార్టీ మీద కానీ ఆ పార్టీలో ఉన్న అధినాయకుడి మీద కానీ అభిమానంతో లేదు. అతనికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అన్నగా కృష్ణవేణి అని, ఎందుకంటే ఇది ఇక్కడ నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కనిపించిన ప్రతి ఎదవ కృష్ణవేణితో ఇది అని చెప్పి వాడి ఇష్టం వచ్చినట్టు వేసుకుంటా ఉంటాడు కాబట్టి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అన్నకి కృష్ణవేణి ఒక చెల్లిగా అభిమానంతో పనిచేస్తుంది. ఆయనకి నాకు మధ్య ఉన్న బాండింగ్ అట్లాంటిది. కృష్ణవేణి రేపొద్దున అధికారం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడతాడు, లేదంటే కిరీటం పెడతాడు అని అయితే అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, మా ఇన్ఛార్జి ఎమ్మెల్యే అవ్వాలి, అయితే చాలన్నా. నాకేమి ఇచ్చినా ఇవ్వకపోయినా వైఎస్ఆర్సీపీలో కార్యకర్తగా ఉండటమే గొప్ప పదవి తెలుసా అన్న. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త అంటే ఇవాళ ప్రతి ఒక్కరు గౌరవించే పరిస్థితి ఉంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో ఉన్నాడు, ప్రతి మనిషిలో ఉన్నాడు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఒక కార్యకర్తగా ఉండటమే పెద్ద పదవి. ఆయన రేపు వాళ్ళు వాడుకుంటారా, వాళ్ళు పదవి ఇస్తారా ఇవ్వరా అనేది నాకు అవసరంలా. కృష్ణవేణి పదవి కోసం ఎప్పుడూ పనిచేయట్లా.
జగన్మోహన్ రెడ్డి నా రాజు, జగన్మోహన్ రెడ్డి నా దేవుడు, జగన్మోహన్ రెడ్డి నా సర్వస్వం అని పదవులు కొట్టేసినటువంటి ఎందరో వైసీపీ అధికారం కోల్పోయినటువంటి తర్వాత ఇప్పుడు పత్తాకి లేరు కృష్ణవేణి గారు. నేను చెప్పాలంటే ఆన్ రికార్డ్ నేను పేర్లు చెప్పగలను. ఈరోజు కూడా మీరు ఇదే చెప్తున్నారు, నాకు పదవులు అక్కర్లేదు, రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కోసమే, పార్టీ కోసమే ఉంటాను అని. ఎలా నమ్మాలి మిమ్మల్ని? నేను ఎలా నమ్మాలి? పార్టీ ఎలా నమ్మాలి అసలు?
వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోతా కదన్నా. పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే ఈ బాధలు పడే కన్నా కూడా ఇంకా ప్రాణం ఒక్కటే కదన్నా మాకు మిగిలింది. ఇంత ఇబ్బందులు పడతా మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాము అంటే ఇంతకు మించి బాధలే ఉంటాయి, ఇంతకు మించి కష్టాలే ఉంటాయి అన్న. ఇది ఎదుర్కొన్నా కూడా ఒక జైలు శిక్ష అనుభవించి నెల రోజుల పాటు భర్తని పిల్లల్ని వదిలేసి నరకం అనుభవించి, ఏంటి పోలీస్ స్టేషన్లో పోలీసులు మాట్లాడే భయంకరమైన మాటలు, ఆ ఆవేదన అనుభవించి ఈవెన్ పోలీసు కూడా ఒక పెద్ద నాయకుడితోటి నువ్వు ఉంటేనే ఈ పదవిలో ఉన్నావు, ఒక పెద్ద నాయకుడు నీకు ఇంత పంపిస్తేనే నువ్వు ఎలా ఉంటున్నావు అని ఒక సిఐ స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడినా కూడా, అవమానించినా కూడా ఆ మాటలన్నీ కూడా నా పంటి బిగువన బిగబట్టుకొని నెల రోజుల పాటు శిక్ష అనుభవించి బయటకు వచ్చి నా పిల్లల్ని ఇబ్బంది పెట్టినా, నా భర్తని ఇబ్బంది పెట్టినా, నా తల్లిని ఇబ్బంది పెట్టినా, నా చుట్టూ ఉన్న నా కుటుంబం మొత్తాన్ని ఇబ్బంది పెట్టినా కూడా నేను ఇవాళ నిలబడ్డాను అంటే ఇంకెంతకు మించి ఏముంటాయి బాధలు? పోయేదాన్ని అయితే ఎప్పుడూ పోతా కదా. ఇంత అనుభవిస్తే ఇక్కడ ఉంటున్నాను అంటే పార్టీ సిద్ధాంతం ప్రకారం నేను నిలబడాలి, జెండాన్ని నిలబెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలన్న ఉద్దేశమే కదా. ఇంక అంతకుమించి ఏముంటుంది? పెద్ద పెద్ద నాయకులు పోయారంటే వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకి ఇబ్బందులు ఏమున్నాయో నాకు తెలీదు. నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా నేను నమ్ముకున్న నాయకుడి కోసం నేను నిలబడతా, ఈ పార్టీ కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం, ఆ జెండా రెపరెపలాడుతా నిలబడటం కోసం నేను నిలబడతా.
ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, కూటమికి అనుకూలంగా, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా, కేసులకు అనుకూలంగా మీతో ఒక బలవంతపు సాక్ష్యం, ఒక వీడియో రికార్డింగ్ చెప్పించాలని చెప్పి ట్రై చేశారని చెప్పి నాతో కొంతమంది చెప్పారు. నిజమేనా?
నిజమేనన్న. రాజ్ కుమార్ గారిని కిడ్నాప్ చేసినప్పుడు మా అమ్మని, మా బావగారిని, మా అన్నయ్య వాళ్ళని అందరినీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు ఎక్కడున్నా ఇమీడియట్లీగా పోలీస్ స్టేషన్కి వచ్చి ప్రెస్ని పిలిపిస్తాము, ప్రెస్ ముందు మేము ఎక్కడికి వెళ్ళలేదు, మాకు ప్రాణహాని ఉంది, ప్రాణభయంతో మేమే దాక్కున్నాం, అంతేగాని మాకేం అవ్వలేదు అని చెప్పేసి వాయిస్ ఇవ్వమని చెప్పేసి అంటే ఒకటే చెప్పాను నేను మా అన్నయ్యలకు కానీ ఎవరికైనా, నేను ఏది జరిగిందో అప్పటికే నా భర్త సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది, తను ట్రీట్మెంట్ చేయించుకుంటున్న పరిస్థితి. ఈ రాజ్ కుమార్ గారి మీద దాడి జరిగిన నెక్స్ట్ డే ఈవినింగ్ కన్నా ఇది జరిగింది.
ఓకే.
అంటే ఒకటే అన్న, నేను చేయను, నేను ఏది జరిగిందో అది చెప్తా తప్పితే పోలీసులకా లేకపోతే ఇంకెవరికా వాళ్ళకి వీళ్ళకి భయపడాల్సిన అవసరం నాకు లేదు, జరిగింది జరిగినట్టు చెప్తా అని చెప్పేసి వాళ్ళు ఎంత బలవంత పెట్టినా భయపెట్టినా నేను చెప్పలేదన్న, చెప్పను కూడా. కృష్ణవేణి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్న, నా నీతి, నాకు ధైర్యం.
ఓ సమాధానం నాకు నిజాయితీగా కావాలి, ఆన్ రికార్డ్, హానెస్ట్గా. ఇంత వేదన అనుభవించారు కదా మీరు, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే కదా.
అవునన్నా,
నిజంగా జగన్మోహన్ రెడ్డి మీకు అండగా నిలబడ్డారా?
డెఫినెట్గా.
ఎలా?
ఎందుకు నిలబడలేదని వాళ్ళ కృష్ణవేణి అనే వ్యక్తి బయటకు వచ్చి మళ్ళీ నిలబడుతుందంటే కేసులు పెట్టినా కానీ లేదంటే ఇబ్బందులు పెట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే కృష్ణవేణి ఎక్కడుండేదన్నా? పార్టీలో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అండగా లేకపోతే ఇవాళ యొక్క పార్టీ లేదు. నేను చంద్రబాబు నాయుడు గారిని చూశాను, లోకేష్ గారిని చూశాను, జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరగా చూస్తున్నా.
ఇవాళ పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి వచ్చి ఆయనతో బాధలు చెప్పుకుంటున్నారు. ప్రతి వ్యక్తికి ఆయన ఆర్థికంగా సహాయం చేస్తున్నారు సాధ్యమైనంత వరకు. ఒక పార్టీని నిలబెట్టాలంటే ఎంతవరకు కష్టపడాలి, కార్యకర్తల కోసం నేను ఎంతవరకు అండగా నిలబడాలి, నా వల్ల కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడినా పర్లేదు కానీ నా వల్ల నా నా ఈ పార్టీ వల్ల ఏ కార్యకర్త ఇబ్బంది పడకూడదన్న ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ప్రతి ఒక్కరికి నిలబడుతున్నారు. నా విషయంలో పర్సనల్గా ఆ పాప ఇబ్బంది పడింది, ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఇమీడియట్లీగా తీసుకురండి అని మినిట్ టు మినిట్ అప్డేట్ తీసుకోకపోతే కృష్ణవేణి లేదన్న ఇవాళ కృష్ణవేణి లేదంతే, కృష్ణవేణి లేదు. కృష్ణవేణితో పాటు ఇంకా ముగ్గురు జీవం కూడా ఉండేది కాదు. ఎందుకంటే